ముఖ్యంగా దసరా పండుగ రోజు వాహన పూజ, ఆయుధ పూజ ప్రత్యేకం. అంటే చాలామందికి దీని విషయంలో అన్ని విషయాలు తెలుసు, కొన్ని తెలియదు. ఆ కొన్ని తెలియకపోవడంలో ఒక చిన్న లాజిక్ నేను చెప్తాను. విజయం అంటే ఒకరి మీద మనం విజయాన్ని సాధించడం, అవతల వాళ్ళ మీద విజయం సాధించడం. ఆ విజయం సాధించే కోణంలో ఆనాటి రాజులు రథాలను వాడేవాడు. రథాలతో పాటు ఆయుధాలు వాడేవారు కదా. ఇవి రెండే. ఎవరినైనా జయించాలంటే ఆయుధాలు ఉండాలి, రథం ఉండాలి కదా. అలా ఆ కోణంలో ఆనాడు ఎవరైతే యుద్ధాన్ని ప్రతిపాదన చేశారో వాళ్ళందరూ విజయాన్ని సాధించారు, ఎవరు కూడా ఓడిపోలేదు. అలా విజయం సాధించినటువంటి దానికి ప్రత్యేకంగా, దానికి యొక్క అనుగుణంగా దాని గొప్పతనాన్ని గుర్తుంచుకున్న వాళ్ళు ఈ రథము ఈ ఆయుధంతోనే కదా నేను విజయం సాధించిందని వాటిని కూడా పూజలో భాగంగా దసరా పండుగ రోజు ఆ రథములకు మంచిగా కడిగి పువ్వులతో అలంకరించి బొట్లు పెట్టి గంధం కుంకుమ లేపనాలు పెట్టి పూలమాలలేసి రథములకు పూజలు చేసేవాళ్ళు. వాళ్ళు ఉపయోగించినటువంటి ఆయుధాలకు కూడా మెరుగు పెట్టించి పూజలు చేసేవాళ్ళు. పంచగంగలతో కడిగి వాటికి బంగారు ఆయుధం అయితే బంగారుతో, వెండిదైతే వెండితో, ఉక్కుదైతే ఉక్కుతో మెరుగు పెట్టించేవాళ్ళు. మెరుగు పెట్టించి వాటికి పూజలు చేసి ఒక ఆ ఆయుధాన్ని ధరించిన తర్వాత 100 మందినా, 1000 మందినా, 2000 మందినా, 10,000 మందినా, 10 మందినా, ఒకరినా ఇద్దరినా ఆ రక్తంతో ఆయుధం తడిసింటది కాబట్టి దానికి ఆహారంగా వేరొక రక్తంతో దాన్ని తడపడం అన్నది జరిగింది. అప్పుడు మేక రక్తంతోనో, గొర్రె రక్తంతోనో, ఏదైనా ఒక రక్తంతోనో. ఇక ఆయుధం రక్తం చవి చూసింది కాబట్టి ఆ బొందే ఏం కావాలి, పీక తిన్నారు. ముక్కలు ముక్కలు చేసిండ్రు, ఒక కుండలు వేసిండ్రు, ఉడక తిన్నారు, ఉడకబెట్టుకున్నారు, తిన్నారు దసరా పండుగ నాడు. అర్థమైందా? అయితే మీరేం చేయండి, ఇప్పుడు వర్తమానంలో 2025వ సంవత్సరం, ఇది సెప్టెంబర్ నెల, ఈ సంవత్సరం దసరా పండుగ జరుపుకునే వాళ్ళు ఒక పని చేయండి. అప్పట రథాలన్నీ కూడా గుర్రాలు, ఏనుగులు, ఒంటెలు, ఎద్దులు, ఆంబోతులు, ఇవి వీటి వీటి కట్టేటటువంటి రథాలు అవి. ఇప్పటి రథాలేంటి? Bike, car, scooter, cycle, bus, truck, aeroplane, helicopter, ship, ఇవి రథాలు ఇప్పుడు కదా. ఈ రథాలన్నీ కూడా దసరా పండుగ నాడు శుభ్రంగా కడగండి. కడిగి వాటికి గంధం బొట్లు పెట్టండి. పెట్టిన తర్వాత నిమ్మకాయలు తీసుకొని నిమ్మకాయను నిలువు కోసి మొత్తం ఊడదీయకుండా కాస్త అతుకు పెట్టి దాంట్లో కుంకుమ తెల్లావాలు నింపి టైర్ల కింద పెట్టండి. నిమ్మకాయ అడ్డం కోయకూడదు. పెట్టిన తర్వాత గుమ్మడికాయకి కుంకుమ రాసి, ఎర్రగా కుంకుమ రాసి దాని మీద కర్పూరం పెట్టుకొని 5 సార్లు దిష్టి తీసి ఇక్కడ 5 సార్లు, ఇక్కడ 5 సార్లు తిప్పి ఆ గుమ్మడికాయ పట్టుకొని వాహనం చుట్టూ తిరిగి వచ్చి లేపి కొట్టాలి. మన చేతులు ఇడవాలి, ఇట్లా గట్టి కొట్టేసేయాలి. కొడితే అది పోతుంది. ఒకవేళ గుమ్మడికాయ బాగా బలిస్తే ఇరిగిపోదు. మళ్ళీ తీసుకొని మళ్ళీ మోదాలి. 2 పచ్చలు అయిన తర్వాత కుడి చేతిలోది ఇటు, ఎడమ చేతిలోది ఇటు పెట్టేసి దాని మీద పసుపు కుంకుమేసి ఆవాలు పోయాలి. పోసి కొబ్బరికాయ కొట్టాలి కర్పూరం పెట్టుకొని. ఈ గుమ్మడికాయకేమో కుంకుమ రాయాలి, కొబ్బరికాయకి పసుపు రాసి దాని మీద కర్పూరం పెట్టుకొని తిప్పి కొట్టాలి. దాన్ని కూడా అలా వదిలేసేలా మోదేసేయాలి నేలకేసి, చేత్తో పట్టుకొని కొట్టకూడదు, రావు ఎగిరిపోతలేదు. అది కూడా 2 పచ్చలైతే అటో పచ్చి ఇటో పచ్చి పెట్టి దాని మీద పసుపు కుంకుమేసి ఆవాలేసి ఈ గుమ్మడికాయ మీద ఆ కొబ్బరికాయను కొట్టిన దాని మీద కర్పూర బిళ్ళలు పెట్టి వెలిగించాలి. ఆ కర్పూరం ఆరిపోయిన తర్వాత యజమాని వాహనం మీద కూర్చొని 3 సార్లు హారన్ కొట్టి బాగా రేజ్ చేసి ఆ కింద పెట్టిన నిమ్మకాయలను తొక్కించాలి. కాస్త ముందుకు తీసుకెళ్ళి వెనక్కి తీసుకెళ్ళి పార్కింగ్ స్టేజ్లో వెళ్ళి పార్కింగ్ చేసి వచ్చి చక్కగా లడ్డూలు, మిఠాయిలు అందరి నోర్లు తీపి చేసి నీ నోరు తీపి చేసుకుంటే అంత తీయ తీయగా అవుతుంది. ఇది వాహన పూజ. ఇక ఆయుధ పూజ అంటారా? మీకు లైసెన్స్డ్ గన్నులున్నా, లైసెన్స్డ్ కత్తులున్నా, ఇంట్లో వంట చేయడానికి కత్తులున్నా, చేనులో పనిచేయడానికి గొడ్డెలున్నా, కొడవళ్ళున్నా, నాగలి ఆయుధం కాదది ఉన్నా, వీటన్నిటిని శుభ్రంగా పంచగంగలతో కడగాలి. పంచగంగలంటే 5 రకాల నదీ జలాలతో కడగాలి. నదులు దగ్గర లేకపోతే 5 ప్రదేశాల దుంకే దగ్గర, బోర్ల దగ్గరనో, బావుల దగ్గరనో, చెరువుల నుంచో, 5 నల్లల నుంచి, ట్యాప్ల నుంచి నీళ్ళు తీసుకురావాలి. ఇంట్లో నీళ్ళు రావు. మేము అపార్ట్మెంట్లో ఉన్నాం గురూజీ, మాది 12 ఫ్లోర్ల అపార్ట్మెంట్ అంటే నీ ఇంట్లో కాకుండా పక్కా ఇండ్లలోకి తీసుకురా, పక్కా పోర్షన్ల నుంచి తీసుకురా. తీసుకొచ్చి అందులో 2 చుక్కలు గోమూత్రం, ఒక తులసి దళం లేదా ఒక దర్భ వేస్తే అది పంచగంగలతో సమానం. కాసింత పచ్చకర్పూరం వేసి ఆ ఆయుధాలను కడగండి. వాటి గంధం కుంకుమ బొట్లు పెట్టి పూలదండేసి చక్కగా గుమ్మడికాయ కొట్టి ఏమైనా స్వీట్ నైవేద్యం పెట్టి అక్షింతలేసి దండం పెట్టుకోండి. వాటిని వినియోగించగా నువ్వు పొందినటువంటి హక్కు, నువ్వు పొందినటువంటి లాభానికి ఆయుధానికి నీకు రుణం లేకపోతే ఏ సందర్భంలోనైనా దాని ద్వారా నీకు అపాయం జరగకుండా విముక్తి అయిపోతుంది. నూకలు చెల్లు.
సేమ్ ప్రాసెస్ ఇంతకుముందు లెక్క.
గుమ్మడికాయ కొట్టాలి మరి, లేకపోతే యాటపోతును కొట్టమంటది అది.
అదే ఇంతకుముందు కొట్టినట్టే.
అట్లా ఆయుధాన్ని వాడింటాం మనం, దాని ద్వారా నీకు రుణం ఉంటలేదు. ఒకవేళ దానికి నీకు ఏదైనా రుణబంధం ఉన్నా ఏ సందర్భంలో అయినా అది నీ చేతి నువ్వు వాడంగా వాడంగా నిన్నే తెంపొచ్చు. కత్తి కానీ ప్రయోగించగా రివాల్వర్ నిన్నే కాల్చొచ్చు. అట్లా దేనితోనైనా మనకు రుణం ఉంటే తప్ప దాని ద్వారా మనం అపాయము పొందం. అందుకే అలా చేసి దాని నుంచి విముక్తి పొందుతారు, రుణశేషం తెంపుకుంటారు.
అది గౌరవ సూచకంగా పద్ధతిగా చేసుకునేటటువంటి పూజ రాను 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 అనాచారం కింద కన్వర్ట్ అయిపోయింది. ఇప్పుడు మీలాంటి వాళ్ళు ప్రశ్నించి అడిగే వరకు వచ్చేసింది అది. ఇలా సాత్వికంగా చేసుకోండి, అంతా శుభాలు పొందండి. చూడండి, ధర్మంలో ఒక మాట ఉన్నది, యద్భావం తద్భవతి, యా మతిః సా గతిర్భవేత్, యద్గుణం తత్కార్యం, కార్యలక్షణం సంభవం భగవత్ ప్రసాదితం. అంటే మనం ఏమనుకుంటున్నామో అదే మనకి రిప్లైగా వస్తుంది. మీరు ఒకవేళ నాన్ వెజ్ తినాలనుకుంటే, ఇంకేదైనా చేయాలనుకుంటే అఫీషియల్గా మీ ఇష్టంగా మీరు ఏమైనా చేసుకొని తినండి. రోజుకొక 100 మేకలు తిని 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 అరగకపోతే పోయి హాస్పిటల్లో పడి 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 ట్రీట్మెంట్ చేయంగా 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 అది సఫలం కాకపోతే చచ్చిపోయి పోయి గుంతల పడండి, తిని తిని చచ్చిపోండి. మిగతా టైంలో తిని చచ్చిపోర్రి. కానీ ఈ పర్వదినాల్లో తిని దీనికి ఉన్నటువంటి విలువలనంతా తుంగలో దొక్కి ఆచారాన్ని భ్రష్టత్వం పట్టియకూడదని అందరికొక విన్నపం, హెచ్చరిక. శుభమస్తు.